చెప్పండి మేడం, గతంలో లేనిది ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఫుడ్ పాయిజన్స్ అనేది రోజు రోజుకు పెరుగుతుంది. ఎవరి నిర్లక్ష్యం వల్ల ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయని మీరు అంటారు?
ఇది దురదృష్టకరం, విచారకరం. ప్రభుత్వ అసమర్థత. దాదాపు పదిహేడు లక్షల మంది విద్యార్థులు మధ్యాహ్న భోజనం చేస్తారు స్కూళ్ళలో. పేద మధ్యతరగతి పిల్లల పిల్లలు, బడుగులు, బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీల పిల్లలు ప్రభుత్వ బడులకు వస్తారు. ఆ పిల్లలకు పిడికెడు నాణ్యమైన భోజనం అందివ్వలేని స్థితిలో ఈ ప్రభుత్వం ఉండడం సిగ్గుచేటు. పదిహేడు లక్షల మంది పిల్లలకు పిడికెడు నాణ్యమైన మధ్యాహ్న భోజనం పెట్టలేని పరిస్థితి ఉన్నది. అటు వంట కార్మికులు దాదాపుగా నలభై ఐదు నలభై ఆరు వేల మంది వాళ్ళు ఉంటారు. వాళ్లకు సరైనటువంటి ధర చెల్లిస్తే, సమయానికి చెల్లిస్తే, సరైన విధంగా వాళ్ళని చూస్తే వాళ్ళు ఎందుకు పెట్టరు? కేసీఆర్ గారి కాలంలో ఎంత చక్కగా ఎంత నాణ్యమైన భోజనం అందింది. అంతవరకు దొడ్డు బియ్యం అన్నం ఉన్నటువంటి దాన్ని సన్న బియ్యంతో పిల్లల కడుపు నింపే ప్రయత్నం చేసిండ్రు కదా. అలాగే ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా టెన్త్ క్లాస్ పిల్లలకైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా అందించిండ్రు, స్నాక్స్ కూడా ఇచ్చిండ్రు సాయంత్రం. ఇట్లాంటి పరిస్థితులు అప్పుడు ఉంటే ఇప్పుడేంటి దారుణం? కనీసం ఒక మధ్యాహ్న భోజనం కూడా నాణ్యంగా పెట్టలేక అనేక దుర్ఘటనలు రోజొక చోట. నిన్న నారాయణ ఖేడ్ లో జరిగినట్టు వార్తలు చూసినాం. నేషనల్ మీడియా కవర్ చేస్తా ఉంది, నేషనల్ మీడియా కవర్ చేస్తా ఉంది. తెలంగాణలో మధ్యాహ్న భోజనం ఫుడ్ పాయిజనింగ్ అయితా ఉంది, పిల్లలు ఆసుపత్రుల పాలవుతా ఉన్నారని నేషనల్ మీడియా కవర్ చేసే పరిస్థితి తెలంగాణలో ఉన్నది. ఏ విద్యాశాఖ తన దగ్గర పెట్టుకొని revanth reddy గారు ఏం చేస్తున్నారు అసలు? ఆ హోంశాఖ తన దగ్గరనే ఉంటది, శాంతి భద్రతలు విఫలం. విద్యాశాఖ తన దగ్గరనే ఉంటది, మధ్యాహ్న భోజనం పిడికెడు నాణ్యమైన అన్నం పెట్టలేకపోతారు. గురుకులాల్లో పిల్లలు, అటు స్కూళ్ళల్లో పిల్లలు అవస్థ పడతా ఉన్నారు. తినాలంటే భయపడే పరిస్థితి. ఎలాంటి ఆహారం అందిస్తా ఉన్నారు? పురుగుల ఆహారము, కలుషితమైన ఆహారము, ఏంటి పరిస్థితులు? ఎందుకు ఏజెన్సీలకు సరైన సమయంలో వీళ్ళు చెల్లించడం లేదు? ఎందుకు ధరలు పెంచడం లేదు? పెరుగుతున్న ధరలకు అనుగుణంగా పెంచాలి కదా. కూరగాయల ధరలు, పప్పుల ధరలు, బియ్యం ధరలు అన్ని పెరుగుతూనే ఉన్నాయి కదా. పిల్లలకు కూడా పెంచాలి కదా. మధ్యాహ్న భోజన ఏజెన్సీలకు సమయానికి వాళ్లకు వేతనాలు చెల్లించాలి, ఆ సమయానికి వాళ్లకు ఈ బిల్లులు అందించాలి. ఆరు ఆరు నెలలు వాళ్ళకి బిల్లు ఇవ్వకపోతే వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చి పెడతారు? ఇదిగో పరిస్థితులు ఇట్లనే దాపురిస్తాయి, పాలన ఇట్లా మిడుకుతది. ఇది తెలంగాణ ప్రజలంతా గమనిస్తా ఉన్నారు. తప్పకుండా రేవంత్ సర్కారుకు అసలు ఏం చేయాలనుకుంటున్నాడు? ప్రభుత్వ బళ్లను revanth reddy గారు ఏం చేయాలనుకుంటున్నారో అర్థం కాని పరిస్థితి, అయోమయ పరిస్థితి. ఇట్లా తగలడ్డది పాలన.
రాష్ట్రంలో చాలా ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి, కానీ ఆయన దావోస్కి వెళ్ళి చాలా పెట్టుబడులు తెస్తారనేసి కూడా ఇప్పుడున్న రూలింగ్ పార్టీ వాళ్ళు సోషల్ మీడియాలో తెగ ప్రచారం చేస్తున్నారు. ఏమంటారు?
పెట్టుబడులు తేవడం కాదు, ఉన్న పెట్టుబడులు పక్క రాష్ట్రాలకు తరలిపోతున్నాయి. ఇక్కడ పెట్టినటువంటి పరిశ్రమల్ని పక్క రాష్ట్రాలకు తరలించే కుట్ర ప్రయత్నం చేస్తా ఉన్నారు అన్ని రకాలుగా. ఇది తెలంగాణకు అన్యాయమే కాంగ్రెస్ తోని. ఒక్క రంగం అని కాదు, అటు పెట్టుబడుల విషయంలో శూన్యం, వ్యాపారం రియల్ ఎస్టేట్ ఎట్లా కుప్పగూలింది, నిర్మాణ రంగం ఎట్లా కుప్పగూలింది. ఒక్క రియల్ ఎస్టేట్ కుప్పగూలితే ఆ ప్రభావము ఎన్ని రంగాల మీద ఉంటది, ఎన్ని వ్యాపార రంగాల మీద ఉంటది. వస్త్ర వ్యాపారం దెబ్బతిన్నది, గృహ నిర్మాణానికి సంబంధించినటువంటి అన్ని అన్ని వ్యాపారాలు కూడా మరి వాళ్ళ దెబ్బతిని వాళ్ళు బాధపడతా ఉన్నారు. వ్యాపారాలన్నీ కూడా కుదేలైపోయినాయి, అన్ని రంగాలు కూడా దెబ్బతిన్నాయి. కాంగ్రెస్ కు పాలన చేతగాని పరిస్థితి, రాష్ట్రం దివాలా తీసింది, చిప్ప చేతులు ఉన్నదని చెప్తే పెట్టుబడి పెట్టడానికి ఎవరు వస్తారు? ముఖ్యమంత్రి గారి అవివేకంతో, మూర్ఖత్వంతో ఎవ్వరూ పెట్టుబడులు పెట్టడానికి సిద్ధంగా ఉండరు. ఆయన స్వప్రయోజనాలకు ఎక్కడికో వెళ్ళి దానికి ఇద్దేస్తా అద్దేస్తా అని ఊకదంచేదే తప్ప ఇంతవరకు తెచ్చింది లేదు, కొత్తగా తెచ్చేదేమీ లేదు. చూస్తూనే ఉన్నాం, గమనిస్తూనే ఉన్నాం, ఏం తెచ్చిండ్రని, ఏం జరిగిందని. ఒక ఇంటి పెద్ద మేం బాగానే బతుకుతున్నాం, మంచిగానే ఉన్నాం అయ్యా అంటే ఆ సావుకారు పది రూపాయలు అప్పిస్తారు, ఆ బ్యాంకు పది రూపాయలు అప్పిస్తుంది. నేను దివాలా తీసినా నా దగ్గర ఏం లేదు, నా పరిస్థితి బాగాలేదు, నేను చిప్పబట్టుకున్నా అంటే ఏ బ్యాంకు రూపాయి ఇస్తుంది? ఆ ఏ సావుకారు రూపాయి ఇస్తాడు? ఇవాళ ముఖ్యమంత్రి గారు చేస్తున్న దుష్ప్రచారానికి రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి కూడా వెనకాడే పరిస్థితి, పెట్టిన వాళ్ళు కూడా వెనక్కి వెళ్ళిపోయే పరిస్థితి ఈ పాలన ఇట్లా దాపురించింది. ఇది
సమ్మక్క సారక్క అన్నది తెలంగాణలో అతిపెద్ద జాతర అని చెప్పుకోవచ్చు. భద్రతా సౌకర్యాలు ఫెయిల్ అయిందంటారా? ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో చూస్తున్నాం భక్తులపై లాఠీ చార్జ్, అనేక రకాల వీడియోస్ చూస్తున్నాం అక్కడి నుంచి. ఏమంటారు?
కోట్లాది మంది ప్రజల ఆరాధ్య దైవాలు సమ్మక్క సారక్కలు. మరి అక్కడ ఆదివాసీ దేవతలే అయినప్పటికీ చాలా పక్క రాష్ట్రాల నుంచి వస్తారు, మన రాష్ట్రం నుంచి వస్తారు. మరి కోట్ల మంది వచ్చేటువంటి ఆ జాతరకు, జనజాతరకు, ఏసియాలోనే పెద్దదైనటువంటి ఆ జాతరకు తగిన ఏర్పాట్లు చేయాలి కదా. వీళ్ళు మరి కాన్వాయిల్లో, కార్లలో వెళ్తూ, వీళ్ళు హెలికాప్టర్లలో వెళ్తూ మంత్రులు అక్కడ ప్రజలకు కనీసం బస్సు సౌకర్యం కల్పించకపోతే ఎట్లా? కనీసం బస్సు సౌకర్యం కల్పించక భక్తులు ఎంత అవస్థ పడుతున్నారు, ఎంత ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ ఆగ్రహంగా బస్సులు అద్దాలు పగుల కొడుతున్నారు. ఏం చేయమన్నారు మరి? ఎన్ని రోజులు అక్కడ వేచి చూడమంటారు? ఎక్కడికి నడిచిపోతారు? ఎట్లా పోతారు? మరో ప్రయాణ సౌకర్యమే లేదు కదా అక్కడ. ప్రభుత్వానికి మరి వంద కోట్లు కేటాయించడమంటారు, ఇన్ని పెట్టినాం అన్ని పెట్టినామంటారు. రోడ్లు వేసింది లేదు, దుమ్ము ధూళి అదంతా చూస్తూ ఉన్నాము. సౌకర్యాల లేమి కొట్టచ్చినట్టు కనబడుతుంది. ఎలాంటి అదనపు సౌకర్యాలు అక్కడ కల్పించలేదు. అక్కడికి వచ్చినటువంటి భక్తులు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. ఇబ్బంది వాళ్ళు అమ్మవార్ల మీద ఉన్నటువంటి భక్తితోని అక్కడికి వస్తే చాలా కష్టపడాల్సి వస్తుంది, చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అక్కడికి చేరుకోవడం ఒక ఇబ్బంది అయితే అక్కడ నుంచి ఇండ్లకు చేరుకోవడం మరొక ఇబ్బంది. ఈ పరిస్థితులు అన్ని కనబడతలే. వాళ్ళకి ఎట్లా కనిపిస్తాయి? వాళ్ళు హెలికాప్టర్లలో వస్తారు, వాళ్ళు వాళ్ళ కాన్వాయిల్లో వస్తారు, వాళ్ళు విఐపి పాసులతో గద్దెల దగ్గరికి వెళ్తారు. పరిస్థితి మరి స్వయంగా ఆదివాసీ బిడ్డ మంత్రి ఆమె సీతక్క గారు అక్కడ ఏం చేస్తున్నారో తెలియదు, ఏర్పాట్లు చూసుకోకుండా. ముఖ్యమంత్రి గారు ఇక్కడ ఇంత పెద్ద ఇది పెట్టుకొని ఆయన విదేశాల్లో ఉంటారు, కనీసం పర్యవేక్షణ చేయరు. పాలన గాడి తప్పిన పరిస్థితి అన్నిట్లో కనబడుతుంది. అట్లనే సమ్మక్క సారలమ్మల జాతరలు కూడా మేడారంలో కూడా ఆ పరిస్థితి కనిపిస్తాం.
ఓకే, రూలింగ్ పార్టీ వాళ్ళు ఏమంటున్నారు అంటే మేము ఎక్కడున్నా వదలం, కేసీఆర్ ని ఎక్కడున్నా తీసుకొచ్చి సిట్ విచారణ చేస్తాం అనేసి ఒక ప్రచారం అయితే చేస్తున్నారు. ఏమంటారు?
చట్టాల మీద అవగాహన లేని, చట్టాల విలువ తెలియని, ఇట్లాంటి వాళ్ళు ఆ మాటలు మాట్లాడారు. చట్టాలు ఏం చెప్తున్నాయి? మీరు ఇచ్చిన నోటీస్ ఏంటి? సిఆర్పిసి వన్ సిక్స్టీ కింద సాక్షులుగా విచారిస్తూ నోటీసులు ఇచ్చి మరి అదేదో నేరస్తులు అన్నట్టు సమాజానికి తెలంగాణకు ముద్ర వేయాలి, ప్రచారం చేయాలని దుర్మార్గపు దుష్ప్రచారాలను తెలంగాణ ప్రజలు చూస్తుండ్రు. మీకు బుద్ధి చెప్పే రోజులు వస్తాయి. అరవై ఐదు సంవత్సరాలు పైబడినటువంటి వ్యక్తులు వాళ్ళు ఎక్కడుంటే అక్కడికి, అలాగే పదిహేను సంవత్సరాల లోపు పిల్లలు, అలాగే ఏ వయసులో ఉన్న మహిళలు, ఏ వయసు అన్నా ఉండండి మహిళలు, వాళ్ళు ఉన్న చోటికి వాళ్ళ నివాసానికి వెళ్ళి సాక్షులుగా విచారణ చేయాలి. మరి వీళ్ళేంది, మేము ఇక్కడ అంటేసినాం, ఈ గోడ కంటేసినాం, మీరు ఇక్కడికి రావాలంటే ఏమన్నట్టు? ఎక్కడ సరే తాను ఎక్కడుంటున్నాడు, మంత్రులు వెళ్ళలేరు అక్కడికి? మంత్రులు కేసీఆర్ గారి నివాసానికి వెళ్ళి ఆహ్వానం ఇచ్చిండ్రు కదా, సమ్మక్క సారక్కల జాతరకు సంబంధించి మేడారానికి సంబంధించిన ఆహ్వానం అందించారు కదా. మరి ఈ నోటీస్ ఇక్కడ ఎట్లా ఇస్తారు? నేను ఇక్కడ ఉంటున్నానని బదులులో కూడా ప్రతి కార్యకర్త నుంచి ముఖ్యమంత్రి వరకు కొన్ని వేల సార్లు farm house farm house farm house farm house ఉన్నాడు, ఫామ్ హౌస్ ఉన్నాడు, ఫామ్ హౌస్ జపమే చేస్తారు కదా. మరి మీరు ఆ ఫామ్ హౌస్ అడ్రస్ తెలుస్తలేదా? సిట్ అధికారులకు వెళ్ళకూడదా? ఫామ్ హౌస్ లో విచారించకూడదా? ఈ ఎన్నికల ముందర ఏంది హడావిడి? మున్సిపల్ ప్రతి ఎన్నికకు ఒక ఎత్తుగడ, ప్రతి ఎన్నికకు ఒక బద్నాం లేపే కార్యక్రమం, ప్రతి ఎన్నికకు ఒక బురద జల్లే కార్యక్రమం తీసుకొని ఆ బురద వాళ్ళ మీద చల్లుకుంటున్నారు. అది తెలుస్తలేదు కాంగ్రెస్ కు. మేం బీఆర్ఎస్ మీద బురద జల్లుతున్నాం అనుకొని ఆ బురద వాళ్ళ మీదనే జల్లుకుంటున్నారు, మా మీద కాదు. ఆకాశం మీద ఉమ్మేస్తే ఎక్కడ పడుతుంది? వాళ్ళ ముఖాల మీదనే పడుతా ఉన్నది. కేసీఆర్ గారు రాష్ట్ర సాధకుడు. కేసీఆర్ గారు రాష్ట్రాన్ని ఎంత ఎప్పుడైనా ఇది సాధ్యమైందా? ఎక్కడైనా ఇది సాధ్యమైందా? మహాత్మా గాంధీ ఆ పంతాలో శాంతియుతంగా అహింసను అహింస మార్గంలో ఆయన రాష్ట్రానికి రాష్ట్రాన్ని సాధించాలనేటువంటి పట్టుదలతోనే ఒక శాంతియుత పంతాలో పోరాటాన్ని సుదీర్ఘకాలం పోరాటం చేసి రాష్ట్రాన్ని సాధించి, సాధించిన రాష్ట్రాన్ని ప్రగతి పథంలో పదేండ్లు నిలిపినటువంటి గొప్ప దార్శనికుడు, మహానేత. ఆయన్ని అవమానించే విధంగా ఈ మున్సిపల్ ఎన్నికల ముందర కార్యకర్తల ధైర్యాన్ని దెబ్బకొట్టే విధంగా ఇట్లాంటి పనులు చిల్లర వేషాలు వేస్తుంది కాంగ్రెస్ తప్ప ఇంకొకటి కాదు. ప్రజలు చూస్తున్నారు, మా కార్యకర్తలు చూస్తున్నారు, మా శ్రేణులు చూస్తున్నాయి. తగిన విధంగా బుద్ధి చెప్పే రోజులు తప్పకుండా త్వరలో వస్తాయి.